అస్సలాము అలైకుం. ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్సెస్ మీ ఇంట్లో కనుక ఉంటే మీరు మాత్రం పారేయకండి. దానికైతే ఇలాగ హాఫ్గా కట్ చేసుకోండి. అండ్ ఒక టీ షర్ట్ అయితే తీసుకోండి. టీ షర్ట్ని అప్వర్డ్ డైరెక్షన్లో కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న ఆ టీ షర్ట్ని అయితే మనం కట్ చేసి పెట్టుకున్న బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో అయితే వ్రాప్ చేయండి. మనకి షెల్ఫ్స్ ఉంటాయి కదండి, షెల్ఫ్స్లో అయితే మనం క్లాత్స్ అయితే పెట్టినప్పుడు అది క్లటర్గా కనిపిస్తుంది కదా, బాగా కనిపించదు. అలాంటప్పుడు మనం ఇది ఈ hack అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. లెగ్గింగ్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టేశాను. అండ్ నైట్ వేర్ ఉంటాయి కదండి, అవి కూడా ఒక బాక్స్లో పెట్టేశాను. కర్చీఫ్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టేసి, ఇన్నర్ వేర్ అలాగా అన్నీ ఒక బాక్స్లో పెట్టేస్తే మనకి ఏం కావాలంటే ఇంట్లో వాళ్ళు మనకి కూడా అడగరు, వాళ్ళకి వాళ్ళు తీసుకునేలాగా ఉంటుంది అనమాట. అండ్ చూడడానికి కూడా చూడండి ఎంత క్లీన్ అండ్ ఆర్గనైజ్గా ఉందో. అండ్ ఓపెన్ షెల్ఫ్స్ ఉన్న వాళ్ళకి అయితే డీక్లటర్ కాకుండా చూడడానికి కూడా చాలా మంచిగా ఉంది కదా. మా బాబు అయితే వెళ్ళి ఏమన్నా నీ డ్రెస్ తెచ్చుకో అంటే తన బాక్స్లో వెళ్ళి తాను తెచ్చుకుని ఉంటాడు. ఇలాగ పిల్లలకి కూడా మంచి అలవాట్లు అనేది మనం అలవాటు చేయవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నాకు సపోర్ట్ చేయండి. అలా.